Shame on you, shame on your part. ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల దొంగతనం జరిగింది. ఆఫీస్ బయట సెక్యూరిటీ వాళ్ళు అందరిని రోజు వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారు గనక ఆ 1,00,000 రూపాయలు దొంగతనం చేసిన వాళ్ళు ఆ డబ్బుని ఆఫీస్లోనే దాచి ఉంచాలి. Check each and every person. నన్ను కూడా వదలకూడదు. నా క్యాబిన్ కూడా చెక్ చేయండి. వెళ్ళండి.
సార్, మీ డెస్క్ కీస్ ఇవ్వండి. మేడం, మీ తాళాలు కూడా ఇవ్వండి. సార్, శాంతి గారి డెస్క్లో డబ్బు దొరికింది సార్.
శాంతి గారు, ఎందుకు చేశారు ఈ పని?
నో, నేను దొంగతనం చేయలేదు. నేను దొంగను కాను.
Stop it. ప్రతి దొంగకి ఇది పేటెంట్ డైలాగ్. అవసరం మనిషిని ఎంత దిగజారుస్తుందో విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. Come to my chamber. ఏంటే ఏంటి, నేను నీ మీద మోజు పడితే నువ్వు నీ మొగుడుతో నన్ను తిట్టిస్తావా? నేను కాల్చి పారేసే సిగరెట్ల ఖరీదంత చేయవు మీ జీవితాలు. ఏదో మోజుపడ్డాను, ఒక్కసారి ఒక్కసారి ముద్దుగా ఎస్ అంటే నీ సొమ్మేం పోయిందే? నీ ఆయుషం తగ్గిపోతుందా? నీ అందం తగ్గిపోతుందా? మమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, పోసు పోసు. మంచిగా దారికి వస్తావేమో అని ట్రై చేశాను, కానీ రాలేదు. Bad luck. అందుకే 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు దొంగతనం ముప్పాను. ఇప్పుడు నేను తలుచుకుంటే నిన్ను అరెస్ట్ చేయించగలను. I can arrest you, am I right? No, no, నేను ఆ పని చేయను. ఎందుకంటే నేను నిన్ను అనుభవించాలి. ఎస్. అమ్మమ్మమ్మ, ఇంత అందంగా ఎందుకున్నావే తల్లి? ఎందుకు నన్ను ఇలా ఏడ్పిస్తున్నావే? ఓకే, ఆల్ రైట్. నీ మంచితనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక్కరోజు, జస్ట్ వన్ డే టైం ఇస్తున్నాను. వెళ్ళు, రేపు మన కంపెనీ గెస్ట్ హౌస్కి వచ్చాయి. వెళ్ళు, వెళ్ళమ్మా. నిన్న ఇంత ఇష్టపడిన నా చేత తిట్టించుకోకే, ప్లీజ్. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మీరు 1000 చెప్పండి, 1,00,000 చెప్పండి, నేనెవరి మాట వినను. నాకు ఓర్పు నశించింది, సహనం చచ్చిపోయింది.
శాంతి, నువ్వు ఇలా ఆవేశపడతావని నిన్ను సర్దుకుపోమని చెప్పినా ఆ తర్వాత వాడిని హెచ్చరించాను. ఫలితం
ఈ రోజు దొంగతనం అంటగట్టాడు. వాడికి లొంగకపోతే రేపు ఇంకేమైనా చేయొచ్చు.
అదే నేను చెప్తున్నాను.
ఏ చంపేస్తాడా?
అలాంటి వాళ్ళు అంత పని చేయించినా చేయిస్తారు.
వాడు ఎప్పుడో చంపుతాడని భయపడి చేతకాని వాళ్ళలా ఊరుకుంటే మనం ఇప్పుడే చచ్చిన వాళ్ళ కింద లెక్కండి.
అయితే ఏం చేస్తారంట?
వాడి బ్రతుకు బట్టబయలు చేస్తాను, వాడిని బజారుకి ఏడుస్తాను.
అప్పుడు నువ్వు, నీతో పాటు ఈ రెండు కుటుంబాల పరువు కూడా ఆ బజార్లోకి పోతుంది.
అది పరువు కాదు, బరువు. దీన్నే శాంతిగా బ్రతకడం అంటే ఈ శాంతి నాకొద్దమ్మా. ముడుచుకుపోయిన గొంగళ పురుగులా బ్రతకడం నా వల్ల కాదు. ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళని మానసికంగా శారీరకంగా హింస పెట్టే ప్రతి వెధవకి బుద్ధి చెట్లు చేస్తాను.
ఏం చేస్తానంటావు?
చేసి చూపిస్తాను.
Don't worry, me general మేనేజర్ని ఇండీసెంట్ అసాల్ట్ ఆన్ ఉమెన్, స్త్రీల పట్ల అసభ్యకరమైన హింస అనే అభియోగం మీద ఐపీసీ సెక్షన్ 354 కింద కేసు బుక్ చేయొచ్చు. నేరం రుజువైతే 2 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష గాని, ఫైన్ గాని, లేక శిక్షా ఫైన్ రెండూ కోర్టు విధించవచ్చు.
అయితే కేసు వెంటనే బుక్ చేయండి.
వెల్, కంప్లైంట్ డీటెయిల్గా రాసివ్వండి. ఆడవాళ్లను లైంగిక వేధింపులకు గురిచేసే ఏ స్థాయి మగవాళ్లైనా సరే చట్టపరంగా చర్య తీసుకోవచ్చని మీ ద్వారా మహిళా లోకానికి తెలియజేస్తున్నందుకు really I appreciate you and I will do all the help.
This is an anticipatory bail. ఇప్పుడు మీరు నన్ను అరెస్ట్ చేయలేరనుకుంటా. Am I right?
ఇప్పుడు అరెస్టు చేయనంత మాత్రాన మీరు చట్టం బారి నుంచి తప్పించుకోలేరు.
ఆఫీస్ నుంచి శాంతి 1,00,000 రూపాయలు దొంగిలించింది. ఆ విషయం బయట పెట్టానని నా మీద కక్షతో కేసు పెట్టిందని చెప్తా.
₹1,00,000 శాంతి దొంగిలిస్తే మీరు వెంటనే పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఆన్సర్ లేదు కదూ, కోర్టు చెప్తుంది ఆన్సర్. బాయ్.
హాయ్ బ్రహ్మ.
ఎన్నాళ్ళు వీడికి ఇలా భయపడి పారిపోతాం? ఇవాళ వీడికి రివర్స్ లో ఇచ్చి ఎముకల్లో సున్నం లేకుండా చేస్తాను. రే కాసుకోరా రే.
ఏంట్రా విశేషాలు?
ఏముందిరా, దేశం గురించి ఆలోచిస్తున్నాను.
దేశానికి ఏమైందిరా?
ఏమవటం ఏంట్రా, దేశంలో స్మగ్లర్లు టెర్రరిస్టులు పెరిగిపోయి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఈ దేశంలో పుట్టావు, ఈ దేశంలో పెరిగావు, ఈ దేశం అంటే నీకు ప్రేమ ఉండాలా వద్దా?
ఉండాలి కదరా.
ఉండాలి కదా. మరి నువ్వు చేసిన పని ఏంట్రా?
ఏం చేశారు?
బాంబులు తీసుకొచ్చి ఈ దేశంలో అమ్ముతారా నువ్వు?
సార్ విన్నారుగా,
విమానంలోంచి AK-47 నేల మీద వదులుతారా నువ్వు? నువ్వు అసలు కడుపుకి అన్నం తిన్నావా, గడి తిన్నావా, ఏం తిన్నావా నువ్వు? పాకిస్తాన్ వాళ్ళతో సత్సంబంధాలు పెట్టుకుని కాశ్మీర్లో టెర్రరిస్టులు ఎదుర్కొంటావా? రా రే, నీ వల్ల వందల వందల కుటుంబాలు నాశనం అయిపోతున్నారా?
మీరు గనక ఇప్పుడు వాడిని అరెస్ట్ చేస్తే పై పోస్ట్ మీకు, మీ పోస్టు నాకు వస్తుంది సార్.
అదే నిజమే. తప్పనే తప్పనే. ఆ దేశద్రోహి వీడండి.
అవును sir.
You are under arrest.
అమ్మో, నాకేం తెలియదు సార్, అబ్బే నాకేం తెలియదు సార్.
పదరా పోలీస్. ఎలా బాంబులు వేస్తావా, దొంగలు జార విడుస్తావా?
ఒరే బ్రహ్మం, అమ్మో, ఒరే బ్రహ్మం, ఎంత పని చేశావురా?
ఎక్కడా జీప్ ఎక్కడా?
నా రుణం ఎలా తీర్చుకున్నావురా బ్రహ్మం? ఒరే ఒరే బ్రహ్మం, ఒరే బ్రహ్మం, అబ్బా అమ్మో, రే.
రేయ్, నాతో పెట్టుకున్నావంటే మటాషేరా.
మన ఊళ్ళోనే మన మధ్యే మరో చావ్లా మరో గిల్లున్నాడు. అతన్ని బండారం బయట పెడదామని మిమ్మల్ని అందరినీ పిలిపించాను.
జరిగిందేమిటో చెప్పండి.
ఈ సమస్య పరిష్కారానికి మీరందరూ సరైన రీతిలో స్పందిస్తారని ఆశిస్తున్నాను.
Yes, what can I do for you?
Sir, మీరు మీ ఆఫీస్ స్టాఫ్ శాంతిని లైంగిక వేధింపులు గురి చేస్తున్నారని ఆవిడ ప్రెస్కి చెప్పారు.
దానికి మీరు ఏదైనా సమాధానం చెప్తారా?
అన్యాయంగా ఒక ఆడపిల్ల జీవితం బలి కాకూడదని ఆగాను. But I can't stop it anymore. Yes, నాకు శాంతికి అక్రమ సంబంధం ఉంది.
Is it fact?
మీకు రుజువులు కావాలంటే చూడండి, ప్లీజ్. 2 నెలలు కాపురు చేసినందుకు అడిగినంత డబ్బిచ్చాను, కావాల్సినంత చీరలు నగలు కొనిపెట్టాను. కానీ ఇప్పుడు నా భార్యని పిల్లని వదిలేసి తనతో వచ్చేయమని వేధిస్తుంటే నో, నా వల్ల కాదన్నాను.
మా బాస్ మరో చావ్లా మరో గిల్ బాస్ లైంగిక వేధింపులని శాంతి ఆరోపణ.
ఏంటి శాంతి పేపర్కెక్కిందా?
అవునయ్యా, చదువుతున్నా విను.
చదవండి.
శాంతికి నాకు అక్రమ సంబంధం ఉంది. నిన్న బెడ్డెక్కింది, ఇవాళ పేపర్లకు ఎక్కింది. రావు ఒప్పుకోలు.
రేయ్, శాంతి ఎవరనుకున్నారా? బతకనేర్చిన జాణ.
నీ బొంద Anand పెళ్ళాన్రా.
అరే ఊరుకోండిరా పాపం, ఆవిడ చెప్పిందే నిజం కావచ్చు కదా.
అసలు నిజం నేను చెప్తాను వినండి. Anand గాడే స్వయంగా నాతో చెప్పాడు, జిఎం మా ఇంట్లో నాకు మందు పార్టీ ఇస్తున్నాడంటే ఆ రోజు నానా అవస్థలు పడి బ్లాక్ లో మందు బాటిల్ నేనే కొందెచ్చిచ్చాను రా.
అయితే Anand గారే వాడి పెళ్ళాన్ని.
ఏంటి ఇది? ఆ జిఎం గాడు నీకు చీర నెక్లెస్ కొనిపెట్టాడా?
ఈ చీర నెక్లెస్ నా బర్త్డేకి నాకు కొని పెట్టారు. ఇప్పుడు ఇలా అభమో శుభమో తెలియని ఆడపిల్ల మీద నిందలు వేయడం తప్పండి.
నోరుమోయ్, నోరుమోయ్.
ఎంతమంది నోళ్ళు మూయించగలవు? బయట మన గురించి ఎంత అసహ్యంగా మాట్లాడుకుంటున్నారో తెలుసా?
ఇంకా అసహ్యంగా మాట్లాడుకోవాలి, లేకపోతే నన్ను కాదంటుందా? నన్ను లోఫర్ అనుకున్న పర్వాలేదు.
నన్ను బ్రోకర్ అనుకుంటున్నారే, నిన్ను మీ జిఎం గాడికి నేనే టార్చర్ అనుకుంటున్నారు. బయటికి వెళ్తే నలుగురు మొహమ్మద్ ఉమ్మేస్తున్నారు.
ఎస్, అదే నాకు కావాలి. నన్ను కాదన్న ఆడది నాశనం కావాలి, సర్వనాశనం కావాలి.
ఇంతకంటే ఇంకే నాశనం కావాలి?
వాడి మాటలే కానీ నా మాటలు నమ్మరా?
నమ్మానండి, ఇంతకాలం నమ్మాను. కాదు కాదు, నమ్మినట్టు నటించాను. మీకెంతో మంది స్త్రీలతో అక్రమ సంబంధాలున్నాయని తెలిసినా మన కాపురంలో కలతలు రాకూడదని, పిల్ల మనసు పాడవకూడదని తెలియనట్టు నటించాను.
వాహ్, ఎంత బాగా నటిస్తున్నావే. ఏ సంబంధం లేకుండానే నిన్నంత ఖర్చు పెట్టి హనుమూన్కి పంపాడా? ఏ సంబంధం లేకుండానే నీకు చీర నెక్లెస్ కొనిచ్చాడా? ఏ సంబంధం లేకుండానే మీ తమ్ముడు కాలేజ్ సీటుకి 15,000 ఇచ్చాడా? ఏ సంబంధం లేకుండానే అంత ధైర్యంగా సంబంధం ఉందని పేపర్ వాళ్ళకి చెప్తాడా? చెప్పు చెప్పు.
మనకి ఆడపిల్లుంది. ఒక ఆడదాని మీద ఇన్ని అభాండాలు వేస్తుంటే సాటి ఆడదానిగా నేను చూస్తూ ఊరుకోలేను.
ఊరుకోకపోతే ఊరు పోసుకుని చావే.
ఇంత దుర్మార్గంగా ఎలా మాట్లాడగలుగుతున్నారండి?
నేనేంటే మొగాడెవడైనా ఇలాగే మాట్లాడతాడు. సీతాదేవి పవిత్రాలని తెలిసినా కూడా ఎవడో ఏదో అన్నాడని అడవులకు పంపించాడు శ్రీరాముడు.
అయితే ఏంటి, నన్ను ఇంట్లోంచి బయటికి పంపించేస్తావా?
అయ్యయ్యో, నిన్నెందుకు పంపిస్తాను తల్లి? కోర్టులో కేసు తేలే వరకు నిన్ను గదిలో పెట్టి తాళమేస్తాను.
నన్ను గదిలో పెట్టి తాళం వేయగలరేమో గాని నిజాన్ని మాత్రం దాయలేరు.
ఆల్ రైట్, ఒక్క నిజం చెప్పు, నీ కడుపులో పెరుగుతున్నది నా బిడ్డ వాడి బిడ్డ? Get out. నీకు నాకు ఏ సంబంధం లేదు.
ఏమండి?
Get out.
ఏమండి?
ఇక జీవితంలో నీ మొహం నాకు చూపించకు.
ఏమిటండి ఇది?
పోవే.
హలో పతివ్రత శిరోమణి, ఏంటి వర్షంలో తుడుస్తున్నావు? నీ మొగుడు నిన్ను అనుమానించి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడా? నో ప్రాబ్లం, ఇప్పటికైనా ఒప్పుకుంటే అన్ని సెటరేట్ చేస్తా. లేకపోతే రోడ్డు మీద పడ్డ నీ బ్రతుక్కి నెక్స్ట్ స్టేజ్ ఏంటి తెలుసా? డ్రైనేజ్.
ఇన్నాళ్ళు నువ్వు కష్టపడి ఉద్యోగం చేసి మమ్మల్ని పోషిస్తున్నావు అనుకున్నాం. నీ బాగోతం మొత్తం పేపర్లో చదివాం. చిచి, నా కడుపున చెడపుట్టావు కదే. డబ్బు కోసం అంత నీచానికి ఒడిగట్టిన నీకు నన్ను అమ్మా అని పిలిచే అర్హత లేదు. నువ్వు ఫలానా అని తెలిస్తే దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడే? అమ్మా తల్లి, నువ్వు వద్దు, నీ జీతం వద్దు, నువ్వు ఇంటికి రాను వద్దు. వెళ్ళి ఇక్కడి నుంచి, పదండి లోపలికి.
వైట్ వాటర్ కోసం 50 అడగడానికి రాలేదమ్మా. అపనిందల వర్షం నీ మీద పడకుండా ఉండటానికి గొడుగు పట్టాను.
నాన్న,
అమ్మా, లోకమంతా నీకెదురు తిరిగినా నీ పక్కన నేను నిలబడతానమ్మా. ఎంత ఖర్చైనా సరే కోర్టులో తెలుస్తాను. డబ్బెక్కడదని ఆశ్చర్యంగా ఉందా అమ్మా? ఆ రోజున ఇంటద్దె కట్టకుండా నేను తాగేసి వచ్చిన రోజున మీ అమ్మ తిట్టిన తిట్టతో నాకు బుద్ధి వచ్చిందమ్మా. ఆ క్షణం నుంచే తాగుడు మానేశాను.
కానీ అప్పుడప్పుడు వైట్ వాటర్ పేరుతో నీ దగ్గర డబ్బెందుకు తీసుకునేవాడో తెలుసా? నీ సంపాదనంతటినీ ఈ కుటుంబానికే ఖర్చు పెడుతున్నావు. తీరా నీకు అవసరం వచ్చినప్పుడు ఎవరూ ఆదుకోరని నాకు తెలుసమ్మా. అందుకే తాగుడు బలహీనత పేరుతో నీ దగ్గర తీసుకున్న డబ్బంతా దాచి ఉంచానమ్మా. నా బిడ్డ నిప్పని నాకు తెలుసమ్మా. కానీ నిప్పు నువ్వు నిప్పువి అని రుజువు చేసుకోమంటే అలా అడిగిన వాళ్ళే తగలబడిపోతారు. ఊరుకోమ్మా, ఊరుకో.